తల్లికి వందనానికి సంబంధించి అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్ ప్రకారం తల్లికి వందనానికి సంబంధించి ఇక్కడ నేమ్స్ ఉన్న వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రూపాయి కూడా డబ్బులు రాదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే తల్లికి వందనానికి సంబంధించి ప్రజెంట్ మనకి కొన్ని నేమ్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే ఒక డెడ్ లైన్ కూడా వివరించడం జరిగింది. ఈ డెడ్ లైన్ లోపు మనం ఈ పని అయితే చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏ ఒక్క రూపాయి అనేది అయితే లబ్ధి అయితే పొందలేము. ఏంటి అసలు తల్లికి వందనానికి సంబంధించి వచ్చిన రీసెంట్ అప్డేట్ ఏంటి క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ ఒక్క సంక్షేమ పథకమైనా మీరు లేటెస్ట్ అప్డేట్స్ పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. సో ఇక మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం ప్రభుత్వ పథకాన్ని ఈ నెలలోనే జూన్ నెలలోనే ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకం కసరత్తు అయితే చేస్తుంది. గతంలోనే దీని గురించి అయితే ప్రకటించింది. ఏమంటే స్కూల్స్ ఓపెన్ చేసే లోపు మేము తల్లికి వందనం ప్రభుత్వ పథకాన్ని అయితే లాంచ్ చేయాలని అయితే తెలపడం జరిగింది. దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదహైదు వేల రూపాయల నగదు జమ చేయనుంది. అయితే ఈ మొత్తం లందాలంటే లబ్ధిదారులు తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డుకి అనుసంధానం అయితే చేసుకోవాలి. ఇన్ కేస్ జూన్ ఐదో తేదీ లోపు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అలా ఎవరైనా చేసుకోకపోతే వాళ్ళకి డబ్బులు అయితే రావు. ఇకపోతే ఇందుకోసం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేదా సచివాలయానికి సంబంధించి లేదా బ్యాంక్ అధికారులను మీరు సంప్రదించి మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఉందో లేదో చెక్ చేసుకోగలరు అని అయితే తెలపడం జరిగింది. సో ఇది ప్రస్తుతం గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్. ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఒక ప్రభుత్వ పథకానికి సంబంధించి ఏదైనా సరే ఒక రూపాయి అయినా లబ్ధి మనం పొందాలంటే డీబీటీ ప్రాసెస్ రూపంలో మనకి వస్తుంది. డీబీటీ అంటే మనకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్. ఈ ఆప్షన్ ద్వారా ఎక్కడ ఎవరు లేకుండా అక్కడ బటన్ నొక్కుతానే డైరెక్ట్గా మన ఖాతాలో డబ్బులు వస్తుంది. అయితే ఈ డబ్బులు రావాలంటే మనకు ఒక అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానంగా అయితే ఉంటుంది. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనకి డబ్బులు అనేది అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఇలా ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరికైతే లేదో వాళ్ళందరికీ తల్లికి వందనమే కాదు, గ్యాస్ డబ్బులే కాదు, సో ఏవైనా సరే సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ ఒక్క రూపాయి అనేది అయితే రాదు. సరే, ఇప్పుడు మనకు సంబంధించి ఆధార్ కార్డు మన బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉందా లేదా, ఇన్ కేస్ ఇక్కడ స్టేటస్ అనేది యాక్టివ్ ఉన్న వాళ్ళకే డబ్బులు అనేది అయితే వస్తుంది. మాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఇప్పుడు మేము ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను ఇప్పుడు లైవ్ ప్రాసెస్లో అయితే చెప్తాను. ఇన్ కేస్ ఎవరికైనా సరే సచివాలయానికి సంబంధించి లిస్ట్లో మన పేరు అనేది ఉండి అక్కడ మనకు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే జూన్ ఐదో తేదీ లోపు ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం జూన్ ఐదో తేదీ last date. In case date అనేది ఎక్స్టెన్షన్ చేస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే తప్పకుండా వస్తాను. ఇన్ కేస్ వీడియో రాకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న మన WhatsApp గ్రూప్లో ఫాస్ట్గా అప్డేట్ ఇస్తాను. మీరు ఇంకా మన గ్రూప్లో లేకపోతే జాయిన్ అవ్వ. ముందుగా చూసుకున్నట్లయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఎన్పిసిఐ లింక్కి సంబంధించి ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ అనేది మీరు ఓపెన్ చేస్తానే ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను చెప్పిన పాయింట్స్ అయితే మీరు జాగ్రత్తగా క్లిక్ చేయండి. సో ఈ విధంగా మనకి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను చూడండి.
ఇక్కడ మనకి కన్జ్యూమర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా మీరు కన్జ్యూమర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే భారత్ ఆధార్ సీడింగ్ ఇనేబుల్ మనకి బేస్ అనే ఒక ఆప్షన్ లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సింపుల్గా మీరు ఏం చేస్తారంటే ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకి ఒక డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడనే మనము ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే లింక్ చేసుకోవచ్చు. లేదు మాకు లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి home, Aadhaar seeding, deseeding, account details, Aadhaar mapped status అనేది ఏదైతే ఉందో ఇక్కడ మూడో ఆప్షన్ సింపుల్గా మీరు ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఆప్షన్ పై క్లిక్ చేస్తాను. ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, అలాగే కింద క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను మీకు ఆధార్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ చూడండి, క్లారిటీగా ఎంటర్ చేయండి. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. సో క్యాప్చా అనేది ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయాలి. చెక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక ఓటీపీ జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే మీకు ఇన్ కేస్ మాకు ఏ నెంబర్ లింక్ అయిందో తెలియకపోతే ఇక్కడ చూడండి, last seven three double zero అనే మొబైల్కి ఈ ఆధార్ కార్డు లింక్ అయింది. సో ఆ మొబైల్కే ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఓటీపీ అనేది రావడం జరిగింది, one five two zero two zero one five two zero two zero. So O T P అనేది ఎంటర్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను. సో ఓటీపీ అనేది రాంగ్ అనేది అయితే వస్తుంది. One five two zero two six one five two zero two six. So O T P మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేది అయితే ఇనేబుల్ అవ్వడం జరిగింది. ఇక్కడ మన Aadhaar number mapping status enable for D B T. ఎవరికైతే ఇక్కడ మ్యాపింగ్ స్టేటస్లో ఇనేబుల్ ఫర్ డీబీటీ అనేది ఉంటుందో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పథకాలకు డబ్బులు అనేది అయితే వస్తుంది. ఇక్కడ డీబీటీ ఇనేబుల్లో లేకపోతే వీళ్ళకి డబ్బులు అనేది రాదు. ఇన్ కేస్ ఇక్కడ రెడ్ సింబల్లో ఉంటే రాదు. ఇకపోతే వీళ్ళకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది, ఏ తేదీ లింక్ అయింది కూడా ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. రెండు వేల పదహారు ఎనిమిదో నెల రెండో తేదీనే వీళ్ళకి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇనేబుల్ ఫర్ డీబీటీ అనేది ఉంటేనే సంక్షేమ పథకాలు అయితే వస్తాయి. ఈ విధంగా మన మొబైల్లోనే మనమే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. సో ఇక్కడికి క్లియర్. ఇలా ఉన్న వాళ్ళందరికీ తల్లికి వందనం డబ్బులు అయితే వస్తుంది. ఇన్ కేస్ ఇక్కడ మనకి డీబీటీ లేని వాళ్ళకి డైరెక్ట్గా మనం ఆన్లైన్లో చేసుకోవచ్చును. ఇన్ కేస్ మనం ఆన్లైన్లో చేసుకోవడం మాకు కుదరదంటే డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి చేసుకోండి. ఎటువంటి టెన్షన్ లేకుండా త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అయ్యే అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది అక్కడ అకౌంట్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే డైరెక్ట్గా మీకు సంబంధించిన బ్యాంకుకు లేదా బ్రాంచ్కి వెళ్ళి కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చును. ఇదండి ఈ రోజు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఎవరు వీడియోని అయితే మిస్ అవ్వద్దు, ఇంకొంతమంది ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. జై హింద్.